హాయ్ వ్యూవర్స్, ఒక S M S మీ యొక్క వెహికల్ రిజిస్ట్రేషన్ వివరాలను ఏ విధంగా తెలుసుకోవచ్చో ఈ వీడియో ద్వారా మీకు చూపించబోతున్నాను. దానికి కానీ మీ మొబైల్లో ఉన్నటువంటి మెసేజ్ని ఓపెన్ చేయండి. ఓకే, ఈ విధంగా టైప్ చేయండి. అన్ని క్యాపిటల్ లెటర్స్ లోపలనే వాహన్ అని టైప్ చేయండి. విఏహెచ్ఏఎన్, ఓకే, వాహన్ అని టైప్ చేసి మీ వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ అంటే మీ వెహికల్ నెంబర్ని ఇందులోపల టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత పైన మీరు ఈ నెంబర్కి సెండ్ చేయాల్సి ఉంటుంది. Double seven three eight two double nine eight double nine అనే నెంబర్కి మీరు సెండ్ చేయాల్సి ఉంటుంది. ఈ పూర్తి వివరాలన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో నేను పొందుపరుస్తాను, అందులో మీరు చూసుకోవచ్చు. తర్వాత మీరు మెసేజ్ని సెండ్ చేయండి. సెండ్ చేసిన తర్వాత రెండు నుంచి మూడు నిమిషాల లోపు మనకు పూర్తి వివరాలతో కూడిన ఒక మెసేజ్ అనేది రావడం జరుగుతుంది. అందులోపల మన వెహికల్ నెంబర్ కానివ్వండి, తర్వాత వెహికల్ ఎవరి పేరు పైన రిజిస్ట్రేషన్ కాబడింది, తర్వాత ఆ వెహికల్ మోడల్ ఎలాంటిది అనేటటువంటి వివరాలు అనేటటువంటివి మనం పొందుతాం. ఓకే, మనం మెసేజ్ పంపించాం కదా, ఇప్పుడు మెసేజ్ వస్తుంది చూడండి, వెయిట్ చేయండి. ఓకే ఓకే మన మెసేజ్ అనేటటువంటిది వెళ్ళినట్టుగా డెలివరీ రిపోర్ట్ కూడా వచ్చేసింది. అదే అంతేకాకుండా ఈ తెలంగాణలో కానివ్వండి, తర్వాత ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కానివ్వండి, సేమ్ నెంబర్కి మనం మెసేజ్ పంపించినట్టయితే పూర్తి వివరాలు మనం పొందవచ్చు. ఇప్పుడు చూడండి, మెసేజ్ అనేటటువంటిది వచ్చేసింది. ఇందులోపల మన వెహికల్ నెంబరు, తర్వాత ఓనర్ నెంబరు, ఓనర్ నేము ఇవన్నీ కూడా మనకు పంపించడం జరిగింది. ఈ విధంగా ఒక మెసేజ్తో పూర్తి వెహికల్ రిజిస్ట్రేషన్ వివరాలు మనం తెలుసుకోవచ్చు. ఓకే వ్యూవర్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. మీ అమూల్యమైన సందేశాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.